Hi everyone, welcome to Sukku with Laddu channel. మనం కార్తీక మాసంలో పూజలు చేస్తూ ఉంటాం. ఎక్కువగా ఏంటంటే పిండి ప్రమిదలు, ఉసిరికాయ దీపాలు, అలాగే మనం జిల్లేడాకుల్లో కానీ అరటిడప్పుల్లో కానీ ఇలా దీపాలు అనేవి వదులుతూ ఉంటాం అనమాట. అంటే కార్తీక మాసంలో ఎక్కువ రోజులు ప్రత్యేకమైనవి ఉంటాయి కదా. ఈ నెల రోజులు పూజ చేసుకునే నెల రోజులు ప్రత్యేకమే, కొన్ని కొన్ని పర్వదినాలు ఇంకా ఎక్కువగా చేసుకుంటాం కదా. అక్కడ మనం పెట్టిన దీపాలని కానీ పువ్వుల్ని వీటిని అన్నిటిని ఏం చేయాలి అన్న దాని గురించి అయితే కనుక ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నేను క్షీరాబ్ది ద్వాదశి రోజు పూజ గురించి, అంటే పూజ అయిపోయిన తర్వాత నేను చేసేవి, రెగ్యులర్గా నేను పూజ అయిపోయిన తర్వాత చేసేవి ఇలాగే ఉంటాయి. అలాగే అందులోనూ మంగళవారం కానీ శుక్రవారం కానీ రో రోజులు ఉంటే కనుక ఆ రోజు అయితే కనుక వీటిని అన్నిటినీ క్లీన్ చేయను. మరుసటి రోజు అయితే కనుక క్లీన్ చేస్తా. లేదు అనుకుంటే ఇప్పుడు మనకి క్షీరాబ్ది ద్వాదశి ద్వాదశి ఈ రెండు వేల ఇరవై ఐదున నవంబర్ రెండో తారీఖున వచ్చింది కదా. అప్పుడు ఏంటంటే ఆదివారం వచ్చింది కాబట్టి నేను ఆదివారమే క్లీన్ చేసేసుకుంటున్నా. తెల్లారితే మళ్ళీ కార్తీక సోమవారం మళ్ళీ పూజ చేసుకోవాలి అన్న ఉద్దేశంతో అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దేవుడి దగ్గర పువ్వులు ఏవైతే ఉన్నాయో అవన్నీ అయితే కనుక పక్కకు తీసుకోవాలి. తాంబూలం ఏదైతే ఉందో తాంబూలం నేను పెట్టిన జాకెట్లు గాజులు నేనైతే కనుక యూజ్ చేసుకుంటాను అనమాట. వాటిని పక్కకు తీసేసా. అలాగే పువ్వులు మనం ఈవినింగే పెట్టుకున్నాం, లేదంటే కనుక మార్నింగే పెట్టుకున్నాం. మార్నింగ్ పూజ అనుకోండి ఈవినింగ్ వరకు ఉంటే సరే, ఒక్కొక్కసారి అయినా ఈ సీజన్లో వల్లవు కానీ వల్లుతాయి అన్న ఉద్దేశం ఉన్న వాళ్ళైతే కనుక తీసేయడానికి ఇష్టపడతారు. కానీ వల్లవు కదా ఈవినింగ్ పూజ, అసలు పువ్వులే వల్లవు, మనసు ఒప్పుకోదు. అలాగని ఇంట్లో ఉన్న వాళ్ళం ఒకళ్ళమో ఇద్దరమో ఆడవాళ్ళు ఉంటారు, అలా ఒక పది రోజులు పెట్టుకున్నా కూడా ఇంకా నిల్వ ఉంటాయి అన్నమాట. అందు గురించి అని చెప్పి చాలామంది ఏంటంటే పువ్వులు తీయకుండా ఉంచుదాం అనుకుంటారు. కానీ ఈరోజు మార్నింగ్ పెట్టుకున్న ఈవినింగ్ ఉంచొచ్చు, కానీ ఈవినింగ్ నెక్స్ట్ డేకి అయితే పూజకి ఉంచకూడదనమాట. అలాంటప్పుడు మీరు ఓకే మేము ఫ్రిడ్జ్లో దాపెట్టుకొని మేము పెట్టుకోగలం అనుకుంటే నెక్స్ట్ డే మళ్ళీ ఉంటాయి, ఆ పువ్వులు ఉంటాయి కదా, అలా అలా ఎక్కువైపోతే లేదు ఎవరికైనా మేము చుట్టుపక్కల కానీ మేము వర్క్ చేసే ప్లేస్లో కానీ ఎవరికైనా ఇచ్చుకుంటాం. మనం ఇచ్చిన పువ్వులు కూడా వాళ్ళు అంతే ఇష్టంగా ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా పెట్టుకునేటట్టు అయితే కనుక తీసుకుని తర్వాత మనం ఆ మొక్కల మొదట్లోనో లేదంటే కనుక గంగలోనో కలిపేసుకుంటూ ఉంటాం. లేదు అనుకుంటే మీరు డైరెక్ట్గా తీసుకొని గంగలో కలిపేసుకోవాలన్నా కలుపుకోవచ్చు. నేనైతే ఇలాగా మనకి ఇప్పుడు అందరూ ఉల్లి బౌల్స్ వాడుతున్నారు, గాజు బౌల్స్, తాబేలు పెట్టుకునే బౌల్స్ ఉంటాయి కదా, ఆ బౌల్స్లో ఏంటంటే వాటర్ వేసి పెట్టుకుంటున్నా. మనకి ఇవి వద్దన్న వన్ వీక్ అయితే కనుక వస్తాయన్నమాట. అంతే ఫ్రెష్గా అయితే కనుక ఉంటా ఉంటాయి. తర్వాత ఈలోపు మీరు డే బై డే దేవుడి దగ్గర వచ్చిన పువ్వులన్నిటిని ఇలా పెట్టుకోవాలనుకుంటే హ్యాపీగా వీటిని అయితే కనుక మార్చుకోండి. నేనైతే కనుక మళ్ళీ అవి పాడయ్యి అంటే కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అలాగే ఉంచుతా. మిగతా పువ్వులు ఏవైతే ఉన్నాయో నేను వాటిని కంపోస్ట్కి వాడేసుకుంటాను అనమాట. దానివల్ల నాకేం పెద్ద ఇబ్బందిగా అయితే కనుక అనిపించదు. కానీ చాలామందికి ఈ ఈ ఇప్పుడు నేను ఏదైతే ఫాలో అయ్యానో అది యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో చెప్తున్నా. పువ్వులను అయితే కంపోస్ట్లోకి వేసేసుకోండి, లేదంటే కనుక ఇలా ఉల్లి బౌల్ పెట్టుకుని తర్వాత వాటిని తీసుకొని కంపోస్ట్లో వేసుకోండి, లేదంటే మొక్క మొదట్లో వేయండి, లేదు అనుకుంటే కనుక మనం పారే వాటర్లో వేసుకోవచ్చు. ఇలాగా ఎవరు తొక్కని ప్లేస్లో అయితే కనుక వేయాలన్నమాట పువ్వుల దగ్గరికి వచ్చేటప్పటికి. అలాగే ఈ మాసంలో మనం ఉసిరి దీపాలు ఎక్కువగా పెడుతూ ఉంటాం. మీరు అబ్జర్వ్ చేశారా, నేను ఉసిరి దీపాన్ని ఎక్కడా కట్ చేయాల, నేను కట్ చేయకుండానే పెట్టా. నేను కింద ప్రమిది, ఇక్కడ నా దగ్గర ఇత్తడి ప్రమిద పెట్టుకున్నా, అది కూడా ఎందుకు అంటే మట్టి ప్రమిద ఆ సైజు ప్రమిదలు ఏడు లేవు నా దగ్గర, ఇత్తడి ప్రమిదలు ఆ సైజువి ఏడు ఉన్నాయి కాబట్టి అవి తీసుకున్నాను అనమాట. అవి తీసుకొని మనం ఉసిరికాయ దాంట్లో పెట్టేసా, ఉసిరికాయకి బొట్టు పెట్టి దాంట్లో పెట్టి పైన బుడ్డొత్తు ఏదైతే ఉందో దాన్ని దాన్ని నేను ఆవు నేతిలో వేసుకుని వెలిగించుకున్నా. మామూలు నేతిలో కానీ నూనెలో కానీ వేసుకున్నా మనం డైరెక్ట్గా నూనెలో వేసుకొని నానబెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే గడ్డ కట్టేస్తుంది. కానీ చాలామంది కొవ్వొత్తును వాడుతున్నారు, మరి అది ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు. నేనైతే దాన్ని ఇష్టపడినా. నేనైతే కనుక ఈ విధంగా అయితే ఆవు నెయ్యి లేదంటే కనుక కొబ్బరి నూనెలో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న గడ్డ కట్టేస్తుంది. మనం ఆ బాక్స్ని ఫ్రిడ్జ్లో ఉంచుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. ఆ దీపాన్ని అయితే కనుక పెట్టి దీపారాధన చేస్తా. దీపారాధన అయిపోయిన తర్వాత ఈ ఉసిరికాయల్ని నేను చేసే విధానం చెప్తున్నా. ఇంతవరకు నేను ఫాలో అయ్యేది ఏంటంటే మొక్క మొదట్లో కానీ వాటర్లో కానీ వేసేసేదాన్ని. వాటర్లోనే మ్యాక్సిమం వేస్తాను నేను, ఏవైనా వాటర్లోనే వేస్తాను. ఎందుకంటే వాటర్లో వాటిని బేస్ చేసుకుని తినే జీవులకు ఉపయోగపడతాయి అన్న ఉద్దేశంతో మ్యాక్సిమం వాటర్లో అయితే కనుక వేస్తాను అనమాట. రీసెంట్గా నేను కొన్ని చూసిన దాంట్లో ఏంటంటే ఇప్పుడు ఒకటి రెండు అయితే వేస్తాము, ఇంకా ఎక్కువగా మనం పెట్టుకుంటా ఉన్నాం కదా, ఆ కౌంట్కి వచ్చేటప్పటికి ఏం చేయాలి అంటే పైన ఇప్పుడు దీపం పెట్టినప్పుడు ఎక్కడైతే అది కాలింది ఏదైతే ఉందో అక్కడ పార్ట్ని కట్ చేసేసుకొని మీరు బెల్లం వేసుకుంటారా, పంచదార పట్టుకుంటారా, లేదంటే కనుక ఎండబెట్టుకుని పౌడర్ చేసుకుంటారా, లేకపోతే ఎండబెట్టుకుని తింటారా, ఐస్ క్యూబ్స్ చేసుకొని తాగుతారా అన్నది మీ ఇష్టం. ఇందులో ఏదైనా కూడా మనం దేవుడి దగ్గర పెట్టాం, ఆ ప్రసాదాన్ని మనం స్వీకరిస్తున్నాం. ఇవేవి ఇష్టం లేకుంటే హ్యాపీగా మన గంగలో వేయచ్చు. చేపలు కానీ దాంట్లో ఉండే జీవులకు కానీ అవి హెల్ప్ఫుల్ అవుతాయి అన్నమాట. అదేది కాదనుకుంటే మొక్క మొదట్లో పెట్టేయచ్చు. తర్వాత వాటి లైఫ్ అయిపోయిన తర్వాత అవి మొక్కకి ఎరువుగా అయితే కనుక ఉపయోగపడతాయి అన్నమాట. మనకు ఉసిరిలో చాలా మంచి ఆమ్ల గుణాలు అంటే ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి హ్యాపీగా అయితే కనుక అలా తీసుకోండి. అలాగే పిండి పిండి ప్రమిదలు, నేను ఈ పిండి ప్రమిదలు గోధుమ పిండితో చేసా. చూసారా ఎక్కడ ఆయిల్ అనేది పీల్చలే, చక్కగా కాలింది. వరి పిండితో అయితే మనం నలపగానే నలుగుతుంది, గోధుమ పిండి ఎలాగైనా చపాతీ పిండి మనకు సాగుతుంది కదా, అలా సాగుతుంది అనమాట. చక్కగా వీటిని పొడి కింద చేసేసుకొని నేను గోధుమ పిండితో దీపాలు చేసినప్పుడే వీటిలో బెల్లం వేస్తాను. మళ్ళీ ఇంకో కొంచెం బెల్లం కానీ వడపప్పు కానీ లేదంటే ఏవైనా పప్పులు కానీ బెల్లం అరటిపళ్ళు వీటితో కలిపి ఆవులు వచ్చే వస్తే కనుక ఆవులకు పెట్టండి. గోవులకు పెట్టినంత పుణ్యం ఇంకొకటి ఉండదన్నమాట. అలాగే ఈ మాసంలో గోదానం ఇచ్చినా కూడా అంతే పుణ్యం అనేది వస్తుందని చెప్పి పండితులు చెప్తా ఉన్నారు. ఇప్పుడు వీటిని ఒత్తులన్నింటినీ ఒక దగ్గర పెట్టుకొని వాటిని అన్నిటిని అయితే నీటిలో నిమజ్జనం చేస్తా, లేదంటే మొక్క మొదట్లో, లేదంటే అన్ని ఒత్తులు కలిపి ఒక ఒత్తు కింద చేసుకుని ఒత్తులు అనేవి నేను కాలుస్తాను అనమాట.
మళ్ళీ వెలిగించి కాలుస్తా. ఇప్పుడు ఈ పిండి ప్రమిదలు ఏవైతే ఉన్నాయో వీటిని అన్నిటిని ఇలా చేయండి. లేదు అనుకుంటే మీకు ఇక్కడ వాటర్ కనిపిస్తుంది కదా బేషన్లో, ఆ వాటర్లో వేసేసుకుంటే చక్కగా నానతాయి. లేదు అనుకుంటే నేను క్షీరదీపం కూడా పెట్టా, ఆ క్షీరదీపంలోనైనా వీటిని వేసేసుకొని ఆవులు వచ్చినప్పుడు మన దగ్గర ఏమైనా ఇంకా ఫర్ ఎగ్జాంపుల్ బాలామృతం ఉందనుకోండి, బాలామృతాన్ని కలపడానికి అయితే కనుక అలా అయితే యూజ్ చేసుకోండి. దేవుడి దగ్గర పెట్టిన ప్ర పరమాన్నాన్ని అయితే కనుక నేను తినేస్తాను. లేదు ఏ ఒకవేళ ఉండిపోయింది, లేదు ఇంకా ఎక్కువ ఏమైనా ఉంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. అంతకీ కాదు అనుకుంటే పొద్దున్న లేచాక కాకులకు కానీ పిట్టలకు కానీ అయితే కనుక వేసుకుంటా. ఈ క్షీరదీపంలో పాలు కావాలంటే మనం తాగాలనుకుంటే తాగొచ్చు, లేదు అనుకుంటే మొక్కలు మొదట్లో వేసేయచ్చు అనమాట. ఇప్పుడు ఈ పిండి దీపాలు ఉన్నాయి కదా, ఆ పిండి దీపాలని ఇందుట్లో వేసేసి అటుకులు అలాగే బెల్లం ఏదైతే ఉందో వాటిని తురిమేసి వీటిని అన్నింటినీ కలిపి ఆవుకైతే పెడతా. ఆవు వస్తే పెడతా, లేదంటే కనుక రెండు మూడు రోజులైతే ఉంచును. హ్యాపీగా కృష్ణానదిలో వేస్తే బోడు జీవులు అనేవి తినే ఉంటాయి. అలాగే దేవుడి దగ్గర ఉన్న పసుపు కుంకాలను తీసుకొని ఇప్పుడు తులసమ్మ దగ్గర తీసుకొని దేవుడి మందిరంలో అయితే కనుక పెట్టుకుంటాను అనమాట. పరమాన్నాన్ని నేను తినేస్తానని చెప్పాను కదా. అలాగే ఇక్కడ ఇక్కడ ఇంకో చెంబులో వాటర్ పెట్టుకున్నాను కదా, ఆ వాటర్ని కూడా తీసుకొని మొక్కలు మొదట్లో అయితే వేస్తా. ఇప్పుడు ఇవన్నీ అయిపోయిన తర్వాత వాటర్ తీసుకొని గణపతి ఎవరైతే ఉన్నారో గణపతిని అయితే కనుక ఈ వాటర్లోనే నిమజ్జనం చేసేసుకుంటా. ఈ వాటర్ని అన్నింటినీ మొక్క మొదట్లో వేస్తా. లేదు మీకు ప్లేస్ మొక్కలు లేవనుకుంటే షింక్లో అంట్లన్నీ తోమేసిన తర్వాత ఒకసారి షింక్ను క్లీన్ చేసేసుకొని షింక్లో అయితే కనుక వేసేసుకోండి. ఒత్తులు సపరేట్ చేసుకోండి, పువ్వులు ఆకులు మిగతావి ఏవైతే ఉంటాయో అవి సపరేట్ చేసేసుకోండి. ఇంత నీట్గా ఉన్న ముగ్గుని చెరపడానికి అసలు మనసు ఒప్పలేదు. ఒక్కటికి రెండు సార్లు రేపు పొద్దున్న ఉంచుకుని దీపం పెడదామన్న ఆలోచన ఉంది కానీ కానీ మళ్ళీ దానికి కూడా మనసు అంగీకరించలేదు. ఇది నా ఒపీనియన్ అనమాట. చక్కగా వీటిని అన్నిటినీ ఇప్పుడే నీట్గా క్లీన్ చేసేసుకొని ముగ్గు పెట్టేద్దాం అనుకున్నాను కానీ ఇంక అప్పటికే నా బ్యాటరీలో ఛార్జ్ అయితే కనుక అయిపోయిందనమాట. ఇంక నా వల్ల అవ్వక ఇవైతే కనుక క్లీన్ చేసేసుకొని చక్కగా పొద్దునకి, అంటే మళ్ళీ కార్తీక సోమవారం కదా, మళ్ళీ పొద్దున్న హడావిడి హడావిడిగా పూజలు చేయాలి కాబట్టి ఇలాగైతే చేసుకున్నా. పసుపుతో అలుక్కున్నాను కాబట్టి రెండు మూడు సార్లు నేను వాష్ చేసేంతవరకు పోదు. ఎవరైతే హౌస్ ఓనర్స్ ఎవరైనా ఇబ్బంది పెట్టే వాళ్ళంటే కనుక ఈ పసుపుదైతే కనుక పెట్టద్దు, మిగతావైతే కనుక పెట్టుకోండి. ఈ విధంగా కార్తీక మాసం అనే కాదు, ప్రతిరోజు మీరు పెట్టుకున్న దీపాలను కానీ వాటిని అన్నింటిని కూడా ఈ విధంగా అవి వేస్ట్ అయిపోకుండా మనం దేవుడి దగ్గర పెట్టాం కాబట్టి అవి పవిత్రంగా ఉంటాయి కాబట్టి చక్కగా మీరు వేస్ట్ అవ్వనివ్వకుండా నేను చెప్పిన వాటిలో ఏ పద్ధతిలో అయితే కనుక మీకు నచ్చితే హ్యాపీగా వాటిని ఫాలో అయిపోండి. అవి నేను చెప్పిన పద్ధతులు ఏమీ డబ్బు ఖర్చు అయ్యి కాదు, లేదంటే ఇతరులకు హాని చేసేవి కాదు కదా, అవి మంచిగా ఉపయోగపడతాయి అన్న ఉద్దేశంతో అయితే కనుక నేను ఈ విధంగా అయితే కనుక చేయడానికి సంకల్పించుకున్నా. మీలో ఎవరికైనా ఒక పది మందికైనా యూజ్ అవుతుందని నేను ఏదైతే ఫాలో అవుతున్నానో దాన్ని షేర్ చేస్తున్నాను మీ అందరికీ. నచ్చితే కనుక ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి, వాటిని అన్నింటిని కూడా చూడండి. Please subscribe my channel. Thank you so much for watching.